బీపీ లేని సమాజాన్ని నిర్మిద్దాం బ్రహ్మానందచారి. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మాండచారి ప్రపంచ రక్తపోటు దినోత్సవం పురస్కరించుకుని వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దాదాపు పది లక్షల మంది రక్తపోటుతో చనిపోవడం బాధాకరమని అన్నారు. బీపీని నేను తెచ్చుకోవాలంటే మన కోపాన్ని మనం తగ్గించుకోవాలని, రక్తపోటు లేని సమాజాన్ని నిర్మించాలని బ్రహ్మానందచారి అన్నారు. ప్రతి ఒక్కరూ కోపాన్ని నియంత్రించుకుని సహనంతో ఉండాలని, సహనం సముద్రానికంటే గొప్పదని, ఆరోగ్యమే మహాభాగ్యమని, రక్తపోటు లేని సమాజం నిర్మూలిద్దామని అన్నారు. బ్రహ్మానందచారి మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. మీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆరోగ్య సమాజ నిర్మాణంలో భాగంగా వాస్తవంగా ఈరోజు ప్రపంచ రక్తపోటు దినోత్సవాన్ని పురస్కరించుకొని మీతో మాట్లాడడం జరుగుతుంది. వాస్తవంగా వచ్చేసి మనము మన ఆరోగ్య రక్షణతోనే మా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. దాంట్లో దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఆరో ఆరోగ్య రక్షణ చర్యలు చేపట్టాలని, వాస్తవంగా పది లక్షల మంది ప్రతి సంవత్సరం కూడా ఈ రక్తపోటుతో చనిపోవడం చాలా బాధాకరమని, మనం రక్తపోటును బీపీ అని కూడా అంటాం కాబట్టి బీపీని నియంత్రించాలంటే ఫస్ట్ మన కోపాన్ని మనం తగ్గించుకోవాలి. ఇక వాస్తవంగా సముద్రం కన్నా సహనం గొప్పది అంటాడు మీ బ్రహ్మానందచారి. ఎందుకనంటే ఒక ఎదుటి వ్యక్తి మీద మనకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆయనకు మీ మనసు బాడెక్కి ఇచ్చినట్టుంటుంది. ఎందుకంటే నిరంతరం ఆయన ఆలోచనలతో మీకు ఈ రక్త రక్తపోటు అధికం కావడమే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏ సమస్యకైనా చేతనైనంత వరకు రాజీ మార్గంలో పరిష్కరించుకొని సమస్యలను జయించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటారు. ప్రతి ఒక్కరు కూడా నడకను అలవాటు చేసుకొని ప్రతిరోజు కూడా ఒక గంట నడచాలని, అలాగే ఉప్పు కారం తగ్గియాలని చెప్పి, అలాగే షుగర్ వ్యాధి కానీ బీపీ కానీ గ్యాస్ ట్రబుల్ కానీ సమాజాన్ని పట్టిస్తున్న పట్టి పీడిస్తున్న ఆత్మహత్య అత్యంత రుగ్మతలని, ఈ వ్యాధులను జయించడానికి ప్రభుత్వం కూడా ప్రత్యేక చర్యలు చేపట్టాలని చెప్పి ఒకటో తరగతి నుంచి పీజీ వరకు పాఠ్యాంశాలు ప్రవేశపెట్టడమే కాకుండా ప్రతి తెలిసిన విద్యావంతుడు కూడా తట తన కుటుంబానికి ఈ మూడు వ్యాధులను గురించి తెలియజేయడమే కాకుండా వీటికి ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టాలనే విషయాన్ని కూడా తెలపాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరిని అడుగుతూ, రక్తపోటు నియంత్రణతోనే ఆరోగ్య సమాజం నిర్మాణం కాబట్టి ఈ వ్యాధిని తగ్గించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి, మీ కోపాన్ని మీరు జయించినప్పుడే బీపీ నియంత్రణ అవుతుంది. అలాగే సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను సానుకూల దృక్పథంతో ఆలోచన చేయడమే కాకుండా ఒక గ్లాసు మీ కోపం వచ్చేటప్పుడు ఒక గ్లాసు మంచినీళ్లు తాగినా కానీ ఆ కోపం పక్కకు పోతుందని చెప్పి మీ బ్రహ్మానందచారి తెలియజేస్తూ, ఈ వీడియో వీక్షించిన వారికి చూసిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో.